అందరికీ నమస్కారం. నా పేరు మల్లీశ్వరి, స్టేట్ మహిళా సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను వైఎస్ఆర్సీపీ. ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరించే తీరు మీద, మహిళల మీద నిర్లక్ష్యం మీద మేమందరం ఇలా రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. రాష్ట్రంలో మహిళలకు అనేది రక్షణ లేదు. ప్రతి కుటుంబంలోనూ మహిళ విద్యావంతురాలైతే అందరూ విద్యావంతులు అవుతారు అని చెప్పి అంటారు. మహిళ విద్యావంతురాలైతే సక్రమంగా కాలేజీ పోయి ఇంటికి తిరుక్కొని వస్తుందనే నమ్మకం ఉందా ఇప్పుడు ప్రభుత్వంలో? అటువంటి నమ్మకం లేనప్పుడు బిడ్డల్ని బయట పంపించి చంపుకుండే ధైర్యం ఏ తల్లిదండ్రి అయినా చేయగలరా? అట్లా రక్షణ కల్పించలేని ప్రభుత్వము, మహిళల రక్షణలో వైఫల్యం చెందిన ప్రభుత్వము మాకు అవసరం లేదు. మహిళలకు రక్షణ అనేది కల్పిస్తానని, నేను మహిళలకు రక్షణకు హామీగా ఉంటాను అనేసని పవన్ కళ్యాణ్ ఊగిపోతూ మాట్లాడినారు. మరి ఈరోజు ఎక్కడికి పోయారు పవన్ కళ్యాణ్ గారు? కనపడడం లేదు. ఇంతమంది మహిళల మీద అగత్యాలు జరుగుతున్నాయి కదా, ఏది పవన్ కళ్యాణ్ గారు కనపడడం లేదే? అంటే పచ్చ చీరలు కట్టుకుంటేనే మహిళలా, లేదంటే మిగిలిన వాళ్ళు మహిళలు కాదా రాష్ట్రంలో? చెప్పండి. ఇదే ప్రశ్నను మేము అడుగుతున్నాం. మేము పచ్చ చీరలు కట్టుకోలేదు, రాష్ట్రంలో ప్రజలు ఎవరు పచ్చ చీరలు కట్టుకోలేదు కాబట్టి మీకు మహిళల్లా కనపడడం లేదా మీ కూటమి ప్రభుత్వానికి? మా మహిళలందరికీ ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. తిరిగి ఇటువంటి అఘాయిత్యాలు ఎక్కడా జరగకుండా చూసుకోవాలి. ఒకప్పుడు మహిళా హోమ్ మినిస్టర్ వచ్చింది అని గర్వపడ్డాం, మహిళలుగా, సాటి మహిళలుగా గర్వపడ్డాం. కానీ ఒక మహిళ హోమ్ మినిస్టర్ అయినా కూడా సిగ్గుచేటుగా తల దించుకునే పరిస్థితి ఏర్పడింది ఈరోజు. ఎందుకు మహిళా హోమ్ మినిస్టర్గా ఉండేది? ఆమె వచ్చినప్పటి నుంచి ఇంకా ఎక్కువ అయిపోయినాయి అఘాయిత్యాలు. ఇటువంటి హోమ్ మినిస్టర్లు, ఇటువంటి ప్రభుత్వం మనకు అవసరమా? Thank you.